హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు ప్రెగ్నెన్సీ క్రేవింగ్స్ ఏ రేంజ్లో ఉందో చూసేయండి మీరే. ప్రెగ్నెన్సీలో క్రేవింగ్స్ అనేది మనం ఊహించని విధంగా ఉంటుంది. ఈరోజు నాకు వచ్చిన క్రేవింగ్స్ ఏంటంటే, లో చిన్నపిల్లలకు బాల అమృతం ఇస్తారు కదా, అది తినాలనిపించింది. అది కూడా పొద్దున్నే 9-10 అలా అవుతుంది. ఆ టైంలోనే మార్నింగ్ అన్నం కూడా తినకుండా వెళ్ళి ఆ బాలామృతం ప్యాకెట్ తెచ్చుకొని ఇంటికి వచ్చేసి, ఆ తర్వాత కొద్దిగా అలా అన్నం తినేసి ఆ బాలామృతం ప్యాకెట్ నుంచి ఉప్మా తీసుకొని తిన్నాను. అప్పుడు తృప్తిగా అనిపించింది. ఇలా ఇది ఒక్కటే కాదండోయ్, మొత్తం ప్రెగ్నెన్సీలో ఎప్పుడు తిననివి కొన్ని, ఎప్పుడు తినడానికి ఇష్టపడనివి కొన్ని అలా గుర్తొస్తూ ఉంటాయి. ఈ క్రేవింగ్స్ లాగానే నాకైతే ఇడ్లీ అంటే అస్సలు నచ్చదు, కానీ ఇడ్లీ తినాలనిపించింది. అమ్మో, ఆ ఇడ్లీ తింటుంటే నాకే షాక్ అనిపించింది, అసలు ఇడ్లీనే ఎప్పుడు తినని దానిని ఇడ్లీ తినాలనిపిస్తుంది ఏంటి అని. ఆ రేంజ్లో ఉంటాయి మరి క్రేవింగ్స్. బాలామృతంలో శక్తి, ప్రోటీన్స్, విటమిన్స్, ఐరన్ అన్నీ ఉంటాయి. ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఈ బాల అమృతాన్ని కంపల్సరీగా తినిపించండి. గవర్నమెంట్దే కదా అని అవాయిడ్ చేయకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.